హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడ్డాయని చెప్తున్నారు కదా. సో దానికి సంబంధించిన మనమైతే పూర్తి వివరాలు అయితే మాట్లాడుకుందాం. అలాగే ఎవరికైతే ఈ రైతు భరోసా సంబంధించిన ఈ రోజు గురువారం రోజున రైతు భరోసా డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే పడ్డాయో, పడని వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు పడతాయని మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకోవచ్చు. దాంతోపాటు ఏదైతే రైతు రుణమాఫీ సమస్య ఉందో దానిపైన కూడా అయితే మంచి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి, సో పూర్తి స్థాయిలో అయితే మన ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో అవి మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి సో చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో ఈ వీడియోని మీరైతే ఒక లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మనకి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉందో మూడు నెలల నుంచి ఈ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే లేదు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వమే బాగుండేది అని చెప్పడం అయితే జరుగుతుంది కొంతమంది రైతులైతే. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇచ్చడం జరిగిందని చెప్తున్నారు. ఈసారి వచ్చిన ప్రభుత్వం వచ్చేసి మనకైతే ఇప్పటిదాకా ఏదైతే రైతు రుణమాఫీ కూడా కొంతమందికి చేసి కొంతమందికి చేయలేదు. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయలేదని చెప్తున్నారు కదా. సో వ్యతిరేకంగా అయితే చాలా వరకు అయితే ఉంది కాబట్టి స్వయంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే రైతులకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఏడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయో అవి మేమైతే రెడీ అయితే చేసి పెట్టాం. ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో ఆ దానివల్ల వచ్చేసి ఈ డబ్బులు అయితే ఆపడం అయితే జరిగింది. దానికి సంబంధించిన రైతులకి ఏ విధంగా డబ్బులు అందజేయాలి, అలాగే దీనికి సంబంధించిన ఏదైతే ప్రణాళిక అనుకున్నామో ఆ ప్రణాళిక కూడా మనకైతే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గౌడ్ రెడీ చేశారని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే పూర్తి వచ్చేసి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కాబట్టి ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో ఈ నెల ఆఖరి తర్వాత దాని నుంచి వచ్చేసి రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ముందుగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకి, అలాగే ఐదు నుంచి పది ఉన్న ఎకరాలు ఉన్న రైతులకి రెండో భాగంలో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీలో ఎంతమంది ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ముందుగా మీకే డబ్బులు వస్తాయి కాబట్టి కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.